కళ్ళ ముందు పోలీసులు, నిజంగానే చెప్తున్నా, ఇప్పుడు నల్లపరెడ్డి శ్రీని మన ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద మీరు ఎవ్వరు వీడియో చూసినా అక్కడ వందల మంది వచ్చి తగలబెడుతున్నారు, పోతున్నారు. పోలీసు ఊరికి వచ్చారు అక్కడికి. ఓ ప్రైవేట్ ప్రెమిసెస్ అది, కొన్ని పబ్లిక్ ప్లేస్ కాదు. పబ్లిక్ ప్లేస్లోనే ఒక్కొక్క దగ్గర గుమిగూడుతూ తరుముతారు. ఎవ్వరు ఏమనట్లేదు పోలీసులు. వాళ్ళలో ఒక్కడిని పట్టుకునే తెలుస్తుంది ఎవరనేది, పట్టుకోరు. పార్టీ నాయకులు అందులో ఉన్న వాళ్ళ ఫోటోలు చూపించారు, ఇంతవరకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాదు. ఇంకా అలాంటప్పుడు మీరంటున్న వీళ్ళు ఎవరో ఏ ఫోర్ ఏ ఫైవ్ ఆడ పోయి అక్కడ పోయి కూర్చుకుని మాట్లాడి ఉన్నా వాళ్ళని రేపు సన్మానం చేసినా చేస్తారు. సన్మానం చేసి వాళ్ళకు వీరతాడు వేసి ఇదిగో ఇలాంటిదే కావాలి మాకు, ఇలాంటి వాళ్ళకు మేము ప్రమోషన్ ఇస్తామన్నా కూడా అంటారు. ఎందుకంటే బరి తెగించున్నారు. దానికి సాక్ష్యాలు మీకు ఎక్కడ చూసినా కనపడతాయి, ఇక్కడ కాదు, మీరు ప్రతి ఇన్సిడెంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి టౌన్లో ఎక్కడ పోయినా కూడా బరి తెగించి ఎంటైర్ ఒకప్పుడు పోలీసుల మీద డిపెండ్ అయిన tdp అధికారంలోకి వచ్చాక ఈరోజు పోలీసుల చేతికి మొత్తం అప్పచెప్పింది. ఒక సెక్షన్ ఆఫ్ పోలీస్ పూర్తి వాళ్ళకు ఊడిగం చేయడము, లేక వాళ్ళ ఒత్తిళ్లకు తట్టుకోలేకనే వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు. సో ఎంటైర్ చట్టాన్ని కంప్లీట్ బెండ్ చేసేసి వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా వాడుకుంటారు. అందుకు నిదర్శనాలు ఇవన్నీ నేను ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా కనపడతాయి.
జగన్ గారి సభలకి వెళ్తుంటే కార్యకర్తల మీద రౌడీ షీట్ ఓపెన్ చేసే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి స్వయంగా ఎస్పీ చెప్పారు. దీనివల్ల పార్టీలో క్యాడర్ అంటే.
రౌడీ షీట్ ఓపెన్ చేసేంతవరకు పోతున్నాడు. మరి ఆయన ఎస్పీనో పొలిటీషియనో తెలియట్లే. రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, రావడానికి వీళ్ళ వంద మందికి మించి వీళ్ళు రావాలా, ఐదు వందలకు మందికి మించి రావడానికి వీళ్ళ. అసలు ఇదే ప్రజాస్వామ్యమా? నాకు తెలిసి డిక్టేటర్షిప్లో కూడా ఇంత ఇదిగా ఉండదు. లేదా ఎమర్జెన్సీకి సంబంధించి ఉన్నప్పుడు కూడా ఆ సెక్షన్స్ కింద చట్టం కింద అరెస్టులు చేస్తే చేసేవాళ్ళేమో కానీ ఇట్లా ఉండే ఇది ఈ రకంగా అయితే ఎప్పుడు జరగల. పోనీ ఎమర్జెన్సీ పెట్టారా అంటే అది లేదు, అప్రకటిత ఎమర్జెన్సీ లాగా నడుస్తుంది. బెదరగొడుతున్నారు. కానీ గ్రహించాల్సింది ఏంటంటే వాళ్ళు బెదరగొట్టే కొద్దీ ysrcp గట్టిపడుతోంది. ysrcp నాయకులు కార్యకర్తలు మరింత గట్టిగా నిలబడుతున్నారు. ఏం చేస్తారు ఇంతకంటే మీరు అనే క్వశ్చన్ వస్తుంది. ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారు అంతే. అరెస్ట్ చేస్తారు, లోపల పెడతారు. కానీ మూడు నెలల్లో నాలుగు నెలల్లో మళ్ళీ వస్తాం, వచ్చాక ఫైట్ చేస్తాం. మమ్మల్ని రాటు తేల్చే పనిలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. కానీ క్వశ్చన్ వచ్చి ఇది ఇది పెరిగి పెరిగి నీ కంట్రోల్ కాదు, రేపు ఎవరు గవర్నమెంట్లో ఉన్నా కంట్రోల్ లేనంతగా సిస్టమ్ పాడవుతుంది. దానికి తను కారణభూతుడు అవుతున్నాడు. అది దురదృష్టకరం.